Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. బాగున్నారా? చాలామంది ప్రార్థన అవసరతలు మరి పంపించట్లేదు, పంపించండి. మీ కొరకు మేము తప్పక ప్రార్థన చేస్తాం. అంత మాత్రమే కాదు ప్రియ సహోదరులారా, సహోదరి నిర్మల జ్యోతి అని సహోదరికి బాగా కొంత అనారోగ్యంగా ఉంది. తన కొరకు కూడా ప్రార్థన చేయండి. ఈ దినాలు ఎక్కువగా చాలామంది హార్ట్ ప్రాబ్లంని బట్టి హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోతూ ఉన్నారు. కాబట్టి అనేక కుటుంబాలు మరి చల్లా చెదరు విచ్ఛిన్నమైపోతున్నాయి. మరి అలా అనేకుల కొరకు మనం ప్రార్థించుట మంచిది. తప్పక ప్రార్థన చేస్తాం. ఇంకెవరైనా ఈ మాటలు వింటున్న వారు మారుమనసు పొందకపోతే తక్షణమే నేడే రక్షణ పొందడం మంచిది. ఇప్పుడే సమయం లేదు కనుక జాగ్రత్తగా మనము రక్షణ పొందటం మంచిది. రెండు ఈ సమయంలో ప్రియమైన వాళ్ళారా, న్యాయాధిపతుల గ్రంథం నేటి హెబ్రోను క్యాలెండర్ వాక్యం చదువుకుందాం. న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయము పదహారో వచనాన్ని నేను చదువుతున్నాను. నేను నీకు తోడై ఉండేదను, నేను నీకు తోడై ఉందును. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ గిద్యోనుకు దేవుడు చెప్తున్నాడు, నేను నీకు తోడై ఉందును. దేవుడు తోడై ఉంటే ఒక సాధారణమైన వ్యక్తి కూడా ఎన్నో కార్యాలు చేయగలడు అన్న విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. చెప్తున్నాడు, నేను నీకు తోడై ఉండేదను. ఏమి ప్రియమిత్రులారా, అర్థమవుతుందా? నేను నీకు తోడై ఉందును. గిద్యోను చాలా అంటే ఎలా అంటే కొంచెం బలహీనంగా ఆలోచిస్తూ ఉన్నాడు. నేను ఎక్కడనో కనిష్ఠుణ్ణి, గోత్రాల్లో చాలా కింద అన అనగా తక్కువ గోత్రానికి చెందిన వాడిని, నా వల్ల ఏమవుతుంది, నేనేం చేయగలను? ప్రియమైన వాళ్ళారా, దేవుడు మాత్రం నీకు తోడై ఉన్నాను, నీ ద్వారా నేను కార్యం చేయాలనుకుంటున్నాను అంటున్నాడు. ఫిలిష్తీయుల ద్వారా, క్షమించండి, మిద్యానీయుల ద్వారా ఇశ్రాయేలీలు ఎంతగానో మిక్కిలి హీనదశకు వచ్చారు. ఇలా హీనదశకు రావడానికి కారణం ఏంటి? ఇశ్రాయేలీలు యెహోవా దృష్టికి దోషులవుతూ వచ్చారు. ఏడేళ్ళు దేవుడు మిద్యానీయులకు అప్పగించాడు. అంటే ఈరోజు బానిస బతుకులో ఉండడానికి కారణం దేవునికి నచ్చిన విధానంలో జీవించకపోవడమే. ఎన్నో ఎన్నో కుటుంబాలు, ఎంతోమంది ఈ దినాల్లో మందిరానికి వస్తారు, బాప్తిసం తీసుకుంటారు, ప్రార్థనలు చేస్తారు, మరలా బానిసత్వంలోకి వెళ్తారు. పాపం అనే బానిసత్వంలోకి మరలా వెళ్తూ ఉంటారు. మనందరి నైజం అదే కదండి. అందుకని మనము బహు జాగ్రత్త కలిగి దేవుని కృపలో ముందుకెళ్ళాలి. నేనేమై ఉన్నానో అది దేవుని కృప ద్వారా అయి ఉన్నానని పౌలు గారు అన్నారు. అర్థమైందా? ప్రతి పరిస్థితుల్లో దేవుని కృప మీద ఆధారపడుతూ ముందుకెళ్ళాలి. కాబట్టి ఇలా ఇలా మిద్యానీయుల చేత హీనదశకు వచ్చినటువంటి ఇశ్రాయేలు పరిస్థితి ఎలా ఉందని ఈరోజు కూడా చూడండి. ఎన్నో క్రైస్తవ కుటుంబాలు మిక్కిలి హీనదశకు వచ్చేస్తున్నాయి. వాళ్ళు దేవుని దృష్టికి దోషులవుతున్నారు. అందుకని మిక్కిలి హీనదశకు వచ్చేస్తున్నారు. ఇలా హీనదశలో ఉన్నటువంటి ఇశ్రాయేలీలను రక్షించడానికి దేవుడు న్యాయాధిపతులను ఏర్పాటు చేశాడు. ఆ న్యాయాధిపతుల్లో ఒక న్యాయాధిపతే గిద్యోను. గిద్యోను గోధుమలు దొర్లగొట్టుకొనుచు ఇశ్రాయేలీయులు కానపరాకుండా ఆ గానుగ చాటున దాంకొని ఉన్నాడు. దాంకొని ఉన్నటువంటి గిద్యోనుతో దేవుడు మాట్లాడుతున్నాడు. యెహోవా దూత కనబడి, పరాక్రము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా. అర్థమవుతుందండి నా ప్రియ సహోదరులారా? ఏంది మనస్సే గోత్రం. మీరు బాగా అర్థం చేసుకోవాలి ప్రియ సహోదరులారా. గాను చాటునున్నాడు. దేవుడు ఏమని మాట్లాడుతున్నాడు? పరాక్రము గల బలాఢ్యుడా. మన శక్తి మనకు తెలియకపోవచ్చు. మనం అనుకుంటాం నాకు టాలెంట్ లేదు, నాకు జ్ఞానం లేదు, నాది నా కులం తక్కువ. క్రైస్తవ్యంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ కులాల ప్రస్తా ఉంది. ఇప్పుడు నేటి దినాల్లో పరిస్థితులను బట్టి ఇంకా అన్ని తారుమారు అవుతున్నాయి. ఇక చాలా విషయాలు అనుకుంటాం. నా ఆయన కూడా అలానే అనుకుంటున్నాడు. నా గోత్రం ఇది, నేను మనష్షే గోత్రానికి చెందినవాడిని, నన్ను ఎవరు ఎన్నిక చేసుకుంటారు, నేను చాలా కనిష్ఠుని కదా, నా వల్ల ఏమవుతుంది అన్న ఆలోచనతో ఉన్నాడు. ఇప్పుడు దేవుడే ధైర్యపరుస్తున్నాడు. తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు. ఈరోజు గర్వం ఎక్కువైపోయింది. గర్వం వద్దండి. తగ్గించుకుంటే ఏదో ఒక దినం వస్తుంది. ఆయన రెక్కల కింద దీన మనసు కలిగి ఉంటే ఏదో ఒక ఏదో ఒక దినాన్ని దేవుడు మనల్ని ఏం చేస్తాడు? హెచ్చించడంటారా? తగిన సమయం వస్తుంది. నిన్ను హెచ్చించే సమయం ఒకటి ఉంది. నిన్ను దేవుడు తప్పక హెచ్చిస్తాడు. కాబట్టి ఇప్పుడు ఆయన పని చేయాలి, ఆయన పని చేయాలి. ప్రభు నేను ఫలానా కాదు కాదు, నువ్వే కావాలి నాకు.
అంటే దేవుని సేవ అనేది గుర్తుపెట్టుకొని చాలామందికి అర్థం కావట్లేదు. దేవుని సేవ అనేది క్వాలిఫికేషన్ మీదనో, లేదంటే నీ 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 ఉన్నత ఉన్నత స్థాయిని బట్టో, నీ కేటగిరీని బట్టో దేవుడు సేవకు పిలవడు. నువ్వు ఆత్మీయంగా దేవునికి ఎంత లోబడ్డావు. అబ్రహామును నమ్మకమైన మనసు గలవాడని పిలిచాడు. మోషే సాత్వికుడు కాబట్టి పిలిచాడు. అందరిని ఎందుకు పిలుస్తాడు? అర్థమవుతుందా? ఎవరిని పడితే వాళ్ళని, అహంకారులను, గర్విష్ఠులను దేవుడు పిలుస్తాడా? ఆయన వాడుకున్నట్టుకు అర్హమైన అర్హమైన పాత్రగా ఉండాలి మనం. అంతేగాని నా ఇష్టానుసారంగా బతుకుతాను, ప్రభు నన్ను కూడా వాడుకో అంటే ఎలా వాడుకుంటాడు చెప్పండి? ఎలా వాడుకుంటాడు? కాబట్టి నమ్మకమైన మనుష్యుడు అబ్రహాం దేవుడు పిలిచాడు, వాడుకున్నాడు. ఒకవేళ మనకు ఇలాంటి సందేహాలు ఉండొచ్చు. ఆ రోజు జెర్మియా అనగా ఇర్మియా కూడా, నేను బాలుని ప్రభువా, నేనేం మాట్లాడగలను? మోషే గారు, నేను అతివాణ్ణి ప్రభువా, నేను మాట్లాడలేనయ్యా. ఆమోసు, నేను పశువులు కాసుకునేవానయ్యా. ఇలా అనేక మంది కూడా వారు వారి స్థితిని బట్టి కొంత ఆలోచన చేశారు. సేవ అనేది మన స్థితిగతులను బట్టి వచ్చేది కాదు. ఆయన పని, ఆయన పరిచర్య అనేది దేవుడు ఆయన చిత్తములో ఉన్న వారికి, ముఖ్యంగా ఆయన చిత్తానికి లోబడుతున్న వారికి ఆయన అప్పగిస్తాడు. ఆయన చిత్తం చేయాలని నీకు ఇష్టమైతే ప్రభు నీకు ఆయన పరిచర్య అప్పగిస్తాడు. అర్థమవుతుందా? కాబట్టి ఇక్కడ చూడండి, మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షించగల సమర్థుడని దేవుడు గిద్యోను చూశాడు. పరాక్రమ గల బలాఢ్యుడా, నేను నీకు తోడుగా. ఎందుకన్నా నేను నీకు తోడుగా ఉన్నానని? అమ్మో అమ్మో అయ్య బాబోయ్, నేను చేయలేను, నా వల్ల కాదు. నిజమే, మన శక్తిని బట్టి, మన బలాన్ని బట్టి, మనకున్న జ్ఞానాన్ని బట్టి అయితే మనం చేయలేం, మనమైతే చేయలేం. దేవుడు మనకు తోడై ఉంటే తప్పకుండా చేస్తాము. అనేక మందిని పాప బంధకాల నుంచి విడిపిస్తాం. అనేకులు ఈ దినాల్లో పాప బంధకాల్లో మగ్గిపోతున్నారు. ఎక్కడ చూసినా, ఏ ఇంట్లో చూసినా నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేదు. పాపం, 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 పాపం పండిపోతా ఉందండి. ఏం చేయాలంటారు? ఎన్ని కుటుంబాలు మిక్కిలి హీనదశకు వస్తున్నాయి. ఆ రోజు మిద్యానీయులకు ఏడు సంవత్సరాలే. ఈరోజు ఎంతమంది ప్రజలు పాపంలో ఎన్ని సంవత్సరాలు మగ్గిపోతున్నారు. సంవత్సరాల వెంబడి సంవత్సరాలు జరిగిపోతున్నాయి. మరి ఎప్పుడు వస్తావు బయటికి?
ఇలా పాపములో మగ్గిపోతున్న వారి కొరకు పరాక్రమాల బలాఢ్యుడిగా నువ్వు బయటికి రావాలి. అనేకులను నువ్వు విడిపించాలి. నువ్వు దేవుని పక్షాన ఒక న్యాయాధిపతిగా పోరాటం చేయాలి. శత్రువు బారి నుండి అనేకుల్ని విడిపించాలి. వస్తావు మరి? నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింపన్ కొందరే ఉన్నారు. ఎవరైనా మీలో ఒకరైనా, ఎవరైనా మీలో ఒకరైనా వెళతారా, నా ప్రేమను చెబుతారా? వెళతారా, నా ప్రేమను చెబుతారా? నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింపన్ కొందరే ఉన్నారు. చూడండి, ఖచ్చితంగా గిద్యోను గారితో దేవుడు మాట్లాడుతున్నాడు. నేనే నిన్ను పంపుతాను, నువ్వు నా కోసం పనిచేయాలి. అర్థమవుతుందా? నేనే నిన్ను నిన్ను నేను పంపుతున్నాను, నా కటాక్షం నీకుంటుంది. పదిహేనవ వచనం చదువుతున్నాను. పదిహేనవ వచనం, అతడు చిత్తమున ఏలినవాడా, దేని సహాయము చేతనే ఇశ్రాయేలు రక్షింపగలను? నా కుటుంబము మనష్షే గోత్రం ఎన్నికలేనిదే, నా పితరుల కుటుంబములో నేను కనిష్ఠుడై ఉన్నానని ఆయనతో చెప్పెను. అందుకు యెహోవా, అయిననేమి నేను నీకు తోడై ఉన్నాను. అయితేనే నేను నీకు తోడై ఉన్నాను. కాబట్టి నా ప్రియ సహోదరులారా, దేవుడు మనకు తోడై ఉన్నాడు. అనేక మంది పాప బంధకాల్లో, దోషాలతో చేత బానిసతో బ్రతుకుల్లో ఉన్నారు. మనం రావాలి. ఆ రోజు గిద్యోనును దేవుడు ఎలా బలపరిచాడో, పైకి లేపి ఇశ్రాయేలీయులను మిద్యానీయుల చేతుల నుండి విడిపించుటకు ఎలా కారణమవుతూ వచ్చాడో, నా ప్రియ సహోదరులారా, మనల్ని కూడా దేవుడు పిలుస్తున్నాడు. ఒకవేళ ఇంకా నిరాశలో ఉన్నావేమో, ఇంకా ఎక్కడో చాటున దాంకొని ఉన్నావేమో, వద్దు. నమ్మకమైన మనసు కలిగి నమ్మకంగా ఆయన పని చేయడానికి రా ముందుకు. ఒకవేళ ఒకవేళ ఏ పరిస్థితిలో నువ్వు అధైర్యంగా ఉన్నావేమో, నా బ్రతికి ఇలా అయిపోయింది, నా జీవితం ఎలా అయిపోయిందని అధైర్యంగా ఉన్నావేమో, భయపడకు, దేవుడు నీకు తోడై ఉన్నాడు. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృప కలిగిన దేవస్తోత్రాలు. ఇంతవరకు మా అందరితో మాట్లాడిన ఈ మంచి మాటల కొరకు స్తోత్రాలు. అవును తండ్రి, ఎంతోమంది ఈరోజు దోషులు అయిపోతున్నారు నాయన, పాప బంధకాల్లో ఉన్నారు, మిక్కిలి హీనదశకు వస్తున్నారు. మరి ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, హా నాయన హార్ట్ ఫెయిల్ అయ్యి చనిపోతున్నారు, ఇంతలో కనబడి అంతలో మాయమైపోతున్నారు. వారి విషయమే కనికరించండి. గిద్యోను వల్ల మేము కూడా ధైర్యం తెచ్చుకొని నువ్వు మాకు తోడై ఉన్నావని మేము ముందుకెళ్తూ సహాయం చేయండి. అనేక మందిని ప్రభా నాయన నా ప్రభా బంధకాల నుంచి విడిపించే వారిని లేపండి. అనేక మంది ప్రభా పాప బంధకాల్లో చిక్కిపోయి ఉన్నారు, నెమ్మది శాంతి లేక హీనదశకు వచ్చేసారు ఎన్నో కుటుంబాలు. ప్రభా మీరే కనికరించమని మీ దయను కోరుతూ, మీ కృపను కోరుతూ పరలోకానికి ఎంతోమంది దూరం అయిపోతున్నారు ప్రభా. వారి విషయంలో మీరే కృప చూపమని మీ దయను కృపను కోరుతూ మా ప్రియులందరినీ కూడా ఆదరించండి. జయమ్మ గారి పిల్లలు మరి కళ్యాణు, ప్రేమ్చందు ప్రేమ్చందు నాయన తన ప్రభా ఎగ్జామ్స్ విషయంలో కూడా మీరు కృప కృప దయచేయండి నాయన. ఈ విధంగా వారి కుటుంబంలో పిల్లలు నాయన వారి యొక్క రక్షణ కొరకై అందరి కొరకు ప్రార్థన చేస్తాడు. మెఫీబోషెతు తన జాబ్ విషయంలో కూడా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. సహోదరుని నాయన కుటుంబాన్ని ఆదరించండి. ఈ విధంగా గతంలో ప్రార్థన అవసరాలు కోరిన బిడ్డలు సహోదరి కేజీఎం కుటుంబాన్ని ఆదరించండి. పాల్ మార్మన్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, కనికరించండి. ఈ విధంగా మా ప్రియ బిడ్డలందరి కొరకు మీ సన్నిధిలో వేడుకొనొచ్చు. సంతానం లేని వారికి సంతానం కూడా దయచేయండి. అందరిని కూడా ఆదరించండి. నేను నీకు తోడై ఉందును అని చెప్పిన దేవుడు గిద్యోనుకు మాకు కూడా తోడై ఉండమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.